హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పెరుగుదల వికాసానికి సంబంధించి షార్ట్గా నేర్చుకుందాము. ఎగ్జామ్లో అవకాశం ఉన్న టాపిక్ చిన్నది, జస్ట్ చెప్పుకుంటే మీకు ఈజీగా అర్థమైపోతుంది. అలాగే ఇక్కడ చిన్న చిన్న వర్డ్స్ రాశాను. ఇలా నేర్చుకుంటే మనకి తక్కువ టైంలో ఎక్కువ మ్యాటరు రాసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. పెరుగుదల వికాసం భౌతికంగా అని చెప్పి రాశాను కదా, ఇది మనం తెలుసుకోవాల్సిన మ్యాటర్ ఏంటంటే జీవిలో భౌతికంగా కనిపించే ఎత్తు, లావు, పొడవు మొదలైనవన్నీ కూడా ఈ పెరుగుదలకు సంబంధించినవి అనమాట. భౌతికము అంటేనే పైకి కనిపించేవి కదా, భౌతికము అంటేనే పైకి కనిపించేవి. వికాసం అనేది జీవిలో జరిగే పరిమాణాత్మక గుణనాత్మక అంశాలకు సంబంధించిందనమాట. నెక్స్ట్ కనబడే, ఏం కనపడుతుంది? పెరుగుదల అనేది కంటికి కనబడుతుంది అనమాట. అవును కదా, ఒక వ్యక్తిని చూడగానే పెరుగుదల అనేది కంటికి కనిపిస్తుంది. అదే వికాసం అనేది కంటికి కనిపించదు కాబట్టి ఇంటూ మార్క్ కొట్టాను. 3 కొలవచ్చు. పెరుగుదల, ఇంత పొడవుగా ఉన్నాడు, ఇంత పొట్టిగా ఉన్నాడు అని చెప్పేసి మనం కొలవచ్చు. పెరుగుదల అనేది కంటికి కనిపిస్తుంది, అలాగే కొలవచ్చు. భౌతికంగా కనబడుతుంది కాబట్టి ఈ పెరుగుదల అనేది మనం నేరుగా కొలవడానికి అనుకూలంగా ఉంటుంది. వికాసం, దీన్ని మనం కొలవగలుగుతామా? కొలవలేం. ఎందుకు అంటే ఇది కంటికి కనపడని ప్రక్రియ అనమాట వికాసం అనేది. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ పెరుగుదల. ఈ పెరుగుదల అనేది వికాసానికి దారి తీయవచ్చు లేదా దారి తీయకపోవచ్చు. అంటే మనిషి మాత్రమే పెరగచ్చు, అతని బ్రెయిన్ పెరగచ్చు, పెరగకపోవచ్చు అనమాట. అదే వికాసం దగ్గరికి వస్తే వాళ్ళు మరుగుజ్జులు అయినప్పటికీను తెలివైన వాళ్ళు అయి ఉండొచ్చు. వికాసం అనేది ఏంటి? ఖచ్చితంగా అంతర్గత మార్పుల్లో మాత్రమే జరిగే ప్రక్రియ కాబట్టి ఖచ్చితంగా కొలవలేము, కానీ అంచనా వేయవచ్చు. పెరుగుదల లేకపోయినా కూడా వికాసము జరగవచ్చు అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ సంకుచితమైనది. పెరుగుదల వికాసంలో ఒక భాగం కావున ఇది సంకుచితమైన భావన. కానీ వికాసం అనేది విస్తృతమైనది. పెరుగుదల ఇందులో అంతర్భాగమై ఉంటుంది కావున ఇది విస్తృతమైన భావన వికాసం. పెరుగుదలపై అనువంశికత అధికంగా ప్రభావం చూపిస్తుంది. ఇక్కడ చూడండి, యారో మార్కు పైకి వేశాను. అది పైకి వేస్తే ఎక్కువ అని, కిందకి వేస్తే తక్కువ అని చెప్పేసి. అనువంశికత పరిసరాలు, వికాసంలోనేమో అనువంశికత పరిసరాలు రెండింటి యొక్క ప్రభావం ఉంటుంది. అదే పెరుగుదలలో అయితే అనువంశికత ఒక్కటే ప్రభావం చూపిస్తుంది. అలాగే పెరుగుదల అనేది సాధారణంగా కౌమార దశ వరకు జరిగి ఆగిపోయే ప్రక్రియ. అదే వికాసం అయితే ఒక జీవి తల్లి గర్భంలో ప్రారంభమైనప్పటి నుంచి జీవితాంతం కొనసాగే ప్రక్రియే.